ఆనెస్ట్ బిజినెస్ మ్యాన్ పాలిటిక్స్లో వచ్చినా కూడా సైలెంట్గా ఉండాల్సి ఉండాల్సి వచ్చే పరిస్థితి ఇప్పుడు వచ్చింది ఇది మన రాష్ట్రం కాదు దేశం మొత్తం ఇట్లాగే ఉంది ఒక రాష్ట్రం గురించి మాట్లాడుతుంది సెంటర్లో అయినా అంటే ఏ పార్టీ అయినా ఇప్పుడు ఒక పార్టీ ఏంటి ఆ పార్టీ మారినా కూడా అట్లాగే ఉంటుంది సో దిస్ ఈస్ సంథింగ్ ఐ నీడ్ టు సాల్వ్ నీట్ Find solution. How to ensure businesses are law abiding without exposing them to harassment if they don't share same political views? question, answer I'm still looking for the answer. Coming to main point. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో కంటెస్ట్ చేయనని ఒక డిసిజన్కి వచ్చాను ఆఫ్టర్ కన్సల్టింగ్ విత్ మై ఫ్యామిలీ అండ్ అదర్ వెల్ఫ్ ఇష్యూస్ ఎందుకంటే ఐఎమ్ నాట్ ఏబుల్ టు ఎఫెక్టివ్లీ డూ ద జాబ్ అండ్స్ పోస్ట్ టు నేను పాలిటిక్స్లో ఎంటర్ అయిన దానికి పబ్లిక్ని సర్వ్ చేసేదానికి ఢిల్లీలో Andhra, to, to be the voice of Andhra people in Parliament was my main objective. My political limitations, Allah, I can't speak against centre. Business limitations, Allah, I can't speak against the state. Quiet majlo no man's land lo ఉంటే భూమిని కూర్చొని చూస్తా ఉండాల్సి వస్తుంది కొంతమంది చెప్తారు ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి ఒక్కొక్కసారి రూలింగ్లో ఉంటారు ఒక్కొక్కసారి ఆపోజిషన్లో ఉంటారు ఒక్కొక్కసారి సైలెంట్గా ఉండాల్సి వస్తుంది లాంగ్ పిరియడ్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి అవి చూడు అంటారు కానీ నేమ్ నేనేమనుకుంటానంటే ఇస్ వెరీ సెల్ఫిష్ అప్రోచ్ ఇప్పుడు నేను ఏదైనా పని తీసుకుంటే ఆ పని బాగా చేయాలనుకుంటాను గవర్నమెంట్ కూర్చొని దాన్ని కూర్చోవాలంటే అది చాలా కష్టం అయిపోయింది నాకు ముందే చెప్పాను జైల్లోకి వెళ్తాను కొట్టినా తిట్టినా పర్వాలేదు కానీ గవర్నమెంట్ కూర్చోమంటే మొత్తం నేను అది నా వీలు కాదు నా వల్ల కాదు అండ్ నేనుండే ఇప్పుడు పరిస్థితుల్లో ఆ బిజినెస్ చూసుకుంటా ఉండాలా పాలిటిక్స్ చేయాలంటే కాంట్రవర్సీస్లో వెళ్లకుండా ఉండాల్సి వస్తుంది లాస్ట్ త్రీ ఇయర్స్ మాదిగా మళ్ళీ నేను గెలుపు కోసం వరిగా లేదు మీరందరూ ఉండేటప్పుడు తప్పకుండా నేను నిలబడితే గెలుస్తానని చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాను కానీ గెలిచిన తర్వాత ఏంటి మళ్ళా పార్లమెంట్కి వెళ్ళి అక్కడ గుమ్ములు కూర్చోవాలంటే ఐదు సంవత్సరాలు గుమ్ములు కూర్చోవాలంటే అది నా వల్ల కాదు ఇంకెవరన్నా ఇట్లాంటి పరిస్థితులు లేని వాళ్ళని చూసుకొని వాళ్ళని పంపిస్తే వాళ్ళన్నా మాట్లాడేదానికి అవకాశం ఉంటుంది మిమ్మల్ని రిప్రజెంట్ చేసేదానికి అవకాశం ఉంటుంది rastaniki, full-time politician, i have to make a choice, either business or politics. and it's not a permanent choice. i have to choose my business, i have to choose my family. the uh, legislative branch is not a full-time job. and uh, it's not something that you would have to be in continuously. Now I'm taking a break to look after my family and look after my business. I'm not going to be able to get out of my I'm not to be able to get Two years back, my father retired, I'm chairman. And uh, business route, this is the Amaraja. Raja is there to serve the country also. Prastaniki Prasthaniki, we have 17,000 employees, 16 businesses, 14,000 crores turnover. Last year, state taxes, twelve hundred crores cut Central taxes, three thousand eight hundred crores cut Next five years, ago, project is seven, uh, seventeen thousand employees will become twenty five thousand employees. Fourteen thousand crore turnover will grow to sixty thousand crores. State taxes, from 1200 crores will move up to 5000 crores every year. <laughs> central taxes from 3800 crores to more than 16000 crores. and this is also service. in Chedi, employment to uh, government taxes and gdp growth, economic engine, is also service to the country.

యాక్టివిటీలు కూడా నేను టేకప్ చేస్తున్నాను మీరు కొన్ని స్టేట్మెంట్స్ చూసింటారు తెలంగాణలో మోర్ దెన్ టెన్ థౌసండ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి లిథిమ్ ఆయాన్ బ్యాటరీ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాజెక్ట్ తీసుకెళ్తున్నాము అట్లాగే తమిళనాడులో ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ ఫోర్ లెడ్ రీసైక్లింగ్ ల్యాండ్ పెడుతున్నాము అట్లాగే నార్త్ ఇండియాలో కూడా ఒక లెడాసిట్ బ్యాటరీ ప్లాంట్ నార్త్ ఇండియన్ మార్కెట్కి తొందరలో అనౌన్స్మెంట్ కూడా చేయబోతున్నాము అంటే వీ డీ రిస్కింగ్ లొకేషన్ డీ రిస్కింగ్ అండ్ డివర్సిఫాయింగ్ రిస్క్ అట్లాగే ఇంటర్నేషనల్ ఆపరేషన్స్ కూడా మిడిల్ ఈస్ట్లో ఒక కంట్రీ సెలెక్ట్ చేసి అక్కడ కూడా ఒకటి ప్లాంట్ పెట్టాలనుకుంటున్నాము అంటే ఫ్యూచర్లో ఒక స్టేట్ గవర్నమెంట్ పైన ఒక సెంట్రల్ గవర్నమెంట్ పైన ఆధార్ కార్డు కడతని ఈ డిసిషన్ తీసుకొని ఇట్లాగా టీస్ అది కూడా కొంచెం టైం పడుతుంది నేను ఎప్పుడు ఈ పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు దట్ ఐ హూస్ బిట్వీన్ బిజినెస్ అండ్ పాలిటిక్స్ రెండు చేయొచ్చు మా తాతగారు ఎన్నో చేస్తారు నేను కూడా రెండే చేయొచ్చు అనుకుంటున్నాను కానీ ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది ఇంటర్నేషనల్ ఫోరం లో రిప్రజెంట్ చేసిన దానికి గర్వపడుతున్నాను కానీ ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మీకోసం పోరాటం చేయలేకపోతున్నాను